కొత్త పిట్టలు కదా, పిట్టల దొరలాగా గవర్నర్ గారి ప్రసంగంలోనే చెప్పించినట్టుగా కనపడుతుంది. డబ్బున్నటువంటి వారిని 10% మనుషుల దగ్గర నుంచి, జనాభా దగ్గర నుంచి డబ్బును అడిగి తీసుకొని 20% పైగా ఉన్నటువంటి పేదవాళ్ళకి పంచి పేదవాడి తలసరి ఆదాయాన్ని 58 లక్షలకు పెంచుతానని పిట్టల దొర కథలు మాత్రం భలే చెప్పించాడు. ఇలాంటివన్నీ సత్యదూరం అని ప్రజలకు తెలుసు. ప్రజలు అసహించుకుంటారనేటటువంటి కనీస అవగాహన కూడా లేకుండా వారికి ఉన్నటువంటి మీడియా ఛానల్స్ ద్వారా విపరీత ప్రచారం చేయించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, విజనరీ విజనరీ అని చెప్పించుకుంటూ కూడా ఉంటారు. ప్రజల్ని ఎలా మోసం చేయాలనేటటువంటి విజన్ని గవర్నర్ గారి ప్రసంగం ద్వారా కూడా మరొకసారి చెప్పించారు. ఇవాళ ఇచ్చిన 6 హామీలు ఎలా అమలు పరచాలో ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికే లేదు. 2020 2047 గురించి మాట్లాడిస్తాడు. అంటే ఒక 25 సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుందో దానికి సంబంధించిన విజన్ గురించి చెప్తారు. ఇవాళ రాష్ట్రంలో మిర్చి రైతు అల్లాడిపోతుంటే ఆ ధరలు పెంచడానికి తన దగ్గర ఏముందో చెప్పించలేడు. విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే కొడుకేమో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూడడానికి ఇంత కీలకమైనటువంటి బడ్జెట్ సమావేశాలు ఉన్నా కూడా, మంత్రివర్గ సమావేశం ఉన్నా కూడా, సకల శాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారేమో దుబాయ్ ట్రిప్పులు కొట్టేస్తాడు. ఈ రాష్ట్రంలో విపరీతంగా ఆడబిడ్డల మీద అన్యాయం జరుగుతుంటే 30 లక్షల మంది కిడ్నాప్ అయ్యారు, వారిని తీసుకొస్తానన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారేమో తీర్థయాత్రలకి వారికి ఉన్నటువంటి ఆలోచనల్ని నెరవేర్చుకోవడానికి తిరుగుతూ ఉంటారు. పేరుకు మాత్రం ముగ్గురు నాయకులు ఈ రాష్ట్రానికి, ఈ కూటమి ప్రభుత్వానికి. ముగ్గురులో ఎవరికైనా చిత్తశుద్ధి ఉందా అంటే ఒక్కరికి చిత్తశుద్ధి కనపడదు, ఒక్కరికి ప్రజలపై ప్రేమ కనపడదు, ఒక్కరికి పథకంపై బాధ్యత అనిపించదు. ఈ పిట్టల ద్వారా కథలు మాత్రం భలే చెప్తూ ఉంటారు. అసలు సాధ్యపడుతుందా ఒక మనిషికి తలసరి ఆదాయం 58 లక్షలకి పెంచే ప్రభుత్వం వారి విధి విధానాలు ఏదో చెప్పాలా లేదా? డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకొని పేదవాళ్ళకి ఇచ్చేస్తామని సినిమా కబుర్లు చెప్పి తప్పించుకోవటమే ఈ పరిపాలన దక్షత అంటారా? దీనిలో నా ఎక్స్పీరియన్స్ ఉంది, ఒకసారి ఆలోచించుకోవాలి. ఇస్తానన్నటువంటి ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టారా? ఒక్కటంటే ఒక్క పథకం. ఏమనంటే పెన్షన్ ఇస్తున్నాం అంటారు. నువ్వు ఇచ్చింది ఎంతమందికి?
ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారుల్ని దాదాపు 2 లక్షల పైచిలుకు తొలగించి 1000 రూపాయలు ఉన్న వాళ్ళకి పెంచారు. అంటే ఈ 2 లక్షల మంది పొట్టగొట్టి అదే డబ్బుని ఈ విధంగా డైవర్ట్ చేసి 1,30,000 కోట్లు అప్పు చేసి ఒక్క పథకాన్ని అమలు చేయలేదంటే సిగ్గుపడరా మీరు? కొంచెం కూడా బాధ్యత అనిపించదా మీకు? నిజంగా ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తుల్ని మనం గతంలో ఎప్పుడు చూసి ఉండం. బాధ్యతను మరచి ఏ హామీల ద్వారా గద్దెనెక్కారో అది మరచి ప్రజల్ని ప్రతిసారి కూడా గొర్రెల్ని చేసి వారిని అవహేళన చేస్తూ వారి అవసరాలను గుర్తించకుండా ప్రజలపై పన్నుల భారం మోపుతూ ఒకవైపు ఏమో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు, ఇంకొక వైపు విద్యుత్ ఛార్జెస్ విపరీతంగా పెంచేశారు. విద్యుత్ ఛార్జెస్ పెంచి 16,000 కోట్ల పైచీలకు విద్యుత్ ఛార్జీలు పెంచి గవర్నర్ గారితో విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని అబద్ధాలు చెప్పిస్తారు. గవర్నర్ గారితోటి సత్యదూరపు మాటలు చెప్పిస్తారు. వారు అమలుపరుస్తున్నటువంటి ఈ సర్ఛార్జెస్ని 16,000 కోట్లని వారు ప్రజలపై మోపి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రొటెస్ట్ చేసినటువంటి అంశాన్ని కూడా పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తారు. గ్యాస్ సిలిండర్ల మీద ఒక దగ, ఒక మోసం. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో చాలా స్పష్టంగా వారి మోసం ఏంటో తేటతెల్లమైపోయింది. ఈ రాష్ట్రంలో 1,55,00,000 మంది లబ్ధిదారులు ఉంటే ఒక్క సిలిండర్ ఇచ్చినా కానీ వారికి ఇవ్వాల్సినటువంటి ఖర్చు పెట్టేటటువంటి బడ్జెట్ వేల కోట్ల రూపాయలు అయిపోతుంది. ఇవాళ వారి ప్రసంగంలోనే 686 కోట్ల రూపాయలు వెచ్చించినట్టుగా 86 లక్షల మందికి మాత్రమే ఆ ఒక్క సిలిండర్ చెప్పింది మాత్రం ముగ్గురు నాయకులు కలిపి 3 సిలిండర్లు చెప్పారు. ఇచ్చింది మాత్రం ఒక సిలిండర్, అది కూడా సగం మందికి. దాని మీద చేసినటువంటి ఖర్చు 686 కోట్లు. ఇక ఇళ్ల మీద జగనన్న గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వంలో ఎలక్షన్స్కు ముందే 9,02,000 ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ అయిపోయాయి. 31 లక్షల ఇంటి పట్టాలు ఇచ్చాం. ఇవాళ వీటి మీద కూడా తప్పుడు ప్రచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టినటువంటి 9 లక్షల ఇళ్లని వారి పేరు మీద వారిచ్చినట్టుగా పేర్లు మార్చుకొని ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి వీళ్ల పేర్లు పెట్టేటటువంటి ప్రయత్నం. ఇవాళ మీరు పేర్లు మారిస్తే ఏమవుతుంది? గ్రామాల్లోకి వెళ్ళి చూడండి, జగనన్న కాలనీ ఏది అంటే ఆటో ఎక్కితే ఆటో డ్రైవర్ తీసుకెళ్ళి నేరుగా జగనన్న కాలనీ దగ్గర దింపుతాడు. మీరు పేర్లు మార్చినా కానీ అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను మార్చలేరు కదా.